ఆక్సిడెంట్స్ లక్షణాలు శరీరంలో ప్రీ రాడికల్స్ను తరిమికొట్టడంలో సహాయపడతాయి. దాంతో కొన్ని రకాల వ్యాధులకు చికిత్స చేసినట్లే. ప్రీమెచ్యూర్ ఏజింగ్ మరియు క్యాన్సర్ నివారిస్తుంది. అరటి పువ్వు తీసుకోవడం వల్ల రక్తంలో షుగర్ లెవెల్స్ నియంత్రణలో ఉంటాయి. అంతేకాక రక్తంలో హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. అదేవిధంగా యాంటీ మైక్రోబియల్ లక్షణాలు, హైపోగ్లీసమిక్ లక్షణాలు క్లినికల్గా మంచి ప్రభావం ఉన్నట్లు కనుగొన్నారు. అరటి పువ్వులో విటమిన్ ఏ, సి మరియు ఈ, పొటాషియం, ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల మంచి న్యూట్రిషన్ ఆహారంగా చెప్పొచ్చు. అరటి పువ్వులో యాంటీ డిప్రెసెంట్స్ లక్షణాలు సమృద్ధిగా ఉండటం వలన ఆందోళన ఉన్నప్పుడు అరటి పువ్వును తింటే ఆందోళన తగ్గి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అరటి పువ్వులో ఉండే సహసిద్ధమైన యాంటీ డిప్రెసెంట్స్ లక్షణాలు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఆందోళనను తగ్గిస్తాయి. బ్రెస్ట్ ఫీడింగ్ సమయంలో కొత్తగా తల్లైన వారు పాలు పట్టలేదని చాలా బాధపడుతుంటారు. బిడ్డకు సరిపడా పాలు అందాలంటే రెగ్యులర్ డైట్లో అరటి పువ్వును తీసుకోవడం వల్ల తల్లితో పాటు బిడ్డకు కూడా ఎన్నో ప్రయోజనాలు ఎక్కువగా అందుతాయి.
ఇలాంటి.